V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. So ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ భరద్వాజ్ గారు, homeopathic doctor from Fidicus Hospital. So fasting గురించి మనం మాట్లాడుకున్నట్లయితే చాలామంది చాలా రకాల ఫాస్టింగ్ని సజెస్ట్ చేస్తున్నారు. అసలు ఎన్ని రకాల ఫాస్టింగ్లు ఉన్నాయి, ఎవరెవరు చేయొచ్చు, ఎవరెవరు చేయకూడదు, అండ్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయాలు ఏంటి, క్లుప్తంగా ఈరోజు డిస్కస్ చేద్దాము. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది ట్రెండింగ్ ఇప్పుడు.
Right.
ఏవైనా డైట్స్ మనం ఫాలో అవుతున్నా లేకపోతే ఫుడ్ హ్యాబిట్స్ని హ్యాబిటేట్ ఏదైనా చేసుకోవాలనుకున్నా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఉంది కదా చేయొచ్చు కదా అంటుంటారు. అసలు ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది ఎవరెవరు చేయొచ్చు, ఎవరెవరు చేయకూడదు? కొంతమంది thirty hours, thirty six hours, two three days తినకుండా ఉంటారు.
Right.
ఇది ఈ ప్రాక్టీస్ అనేది అసలు హెల్దీ అయినా? ఇట్లా ఇంత ఫాస్ట్ చేయడం, బాడీని అంత స్టార్వ్ చేయడం అనేది లాంగ్ రన్లో కానీ ఎలాంటి డిసీజ్ అయినా వచ్చే అవకాశం ఉంటుందా?
Yeah! See, just simple అండి. ఫస్టు ఇంటర్మీడియేట్ ఫాస్టింగ్ అని, హాఫ్ వాటర్ ఫాస్టింగ్ అని, లిక్విడ్ ఫాస్టింగ్ అని, సో ఫ్రూట్స్ ఒకటే తింటానని డిఫరెంట్ డిఫరెంట్ ఫాస్టింగ్స్ ఉన్నాయి. అసలు మనం ఫాస్టింగ్ అంటే ఏంటి అని ఫస్ట్ తెలుసుకుందాం. ఫాస్టింగ్ అంటే ఏం లేదు. టూ రెండు పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి calorie restriction, time restriction. Calorie restriction అంటే మనం తినే ఫుడ్‌ని రిస్ట్రిక్ట్ చేయడం. అంటే కార్బోహైడ్రేట్‌ని కానీ, ఫ్యాట్‌ని కానీ, ప్రోటీన్ కానీ తక్కువ తక్కువగా తీసుకోవడం అంటే రిస్ట్రిక్ట్ చేయడాన్ని క్యాలరీ రిస్ట్రిక్షన్ అంటారు. టైమ్ రిస్ట్రిక్షన్ అంటే ఫ్రీక్వెన్సీని తగ్గియడాన్ని. దీని టైమ్ రిస్ట్రిక్షన్, క్యాలరీ రిస్ట్రిక్షన్ రెండు అనమాట. సో మనం ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఇవన్నీ మెయిన్గా టైం రిస్ట్రిక్షన్ కిందకి వస్తాయి. టైం రిస్ట్రిక్షన్ గురించి తెలుసుకుందాం. టైం రిస్ట్రిక్షన్ అంటే ఫ్రీక్వెన్సీ ఆఫ్ the food, మీరు ఎంత ఫ్రీక్వెంట్గా తీసుకుంటారు అనేదాన్ని టైం రిస్ట్రిక్షన్ అంటారు. దీంట్లో డిఫరెంట్ వెరైటీ వెరైటీస్ ఉంటాయి. ఫస్ట్ మనం ఏమంటామంటే ట్వెల్వ్ బై ట్వెల్వ్ అంటామన్నమాట. ట్వెల్వ్ బై ట్వెల్వ్ అంటే ఏంటంటే twenty four hours per day తీసుకున్నప్పుడు ట్వెల్వ్ అవర్స్ తినడం, ట్వెల్వ్ అవర్స్ ఫాస్టింగ్లో Empty స్టమక్లో ఉండడం, only water allowed, not anything.
Empty stomach.
ఎందుకంటే వాటర్ తప్ప మీరు ప్రపంచంలో ఏది తీసుకున్నా it will trigger insulin. కొంచెమన్నా insulin trigger చేయదు. వాటర్ మాత్రం అసలు ఇన్సులిన్ని ట్రిగ్గర్ చేయదు. అందుకు మనం ఏంటంటే ఫాస్టింగ్ అంటే మీనింగ్ ఏంటంటే వాటర్ మాత్రమే తీసుకోవాలని, దాని ఆ కాంటెక్స్ట్లోనే మనం మాట్లాడుతున్నాం.
Okay. ఓకే.
కొంతమంది ఫాస్టింగ్ అంటే ఏం చేస్తారంటే ఇంత పెద్ద చెరుకు రసం తాగుతారు, మొత్తం calories, that is not fasting. ఇక్కడ మనం ఫాస్టింగ్ అంటే ఏంటంటే ఫా
ఇప్పుడు ఈ చెరుకు రసం జ్యూస్లు, ఫ్రూట్ జ్యూస్లు కానీ వెజిటబుల్ జ్యూస్లు కానీ అంటూ ఉంటారు కదా, ఇవి తాగినా గ్లూకోజ్ హైక్ అవుతుందా?
దాంట్లో ఉండేది షుగర్ కదా, షుగర్ తీసుకుంటే గ్లూకోజ్ వస్తుంది.
ఓకే.
సో ఇక్కడ మనం ఫాస్టింగ్ అంటే ఏం చెప్తామంటే వాటర్ తప్ప నథింగ్ is allowed, ఇది ఫాస్టింగ్ అనమాట. ట్వెల్వ్ బై ట్వెల్వ్ ఫాస్టింగ్ దీనికంటే ముందు టిపికల్గా మనిషి ఏం చేస్తున్నాడంటే పొద్దున్న తింటున్నాడు, మధ్యాహ్నం తింటున్నాడు, సాయంత్రం తింటున్నాడు, రాత్రి తింటున్నారు.
అవును.
మధ్య ఇన్ని రోజులు ఓన్లీ మిడ్ నైట్ బిర్యానీనే ఉండింది, ఈసారి ఎర్లీ మార్నింగ్ బిర్యానీ, అంటే రోజుకు ఆరు పూటలు తింటున్నాడు. ఈ ఆరు పూటలే కాకుండా మధ్య మధ్యలో టీలు, కాఫీలు, బిస్కెట్లు, బర్గర్లు, పిజ్జాలు, అంటే మనిషి ట్వంటీ ఫోర్ అవర్స్ తింటూనే ఉన్నాడు. బేసిక్గా అసలు ఫాస్టే చేయట్లేదండి టిపికల్గా మనిషి. నెక్స్ట్ మనము టైం రిస్ట్రిక్షన్కి వచ్చినప్పుడు ఫస్ట్ ఏం చెప్తామంటే ట్వెల్వ్ బై ట్వెల్వ్ అంటామన్నమాట. ట్వెల్వ్ అవర్స్లో తినండి, ట్వెల్వ్ అవర్స్ ఫాస్టింగ్ ఉండండి, అది ట్వెల్వ్ బై ట్వెల్వ్.
ట్వెల్వ్ అవర్స్ తినకండి.
నెక్స్ట్ ఏంటంటే ఎయిట్ బై సిక్స్టీన్ అంటాం. Eight hours feeding window, sixteen hours fasting window, అంటే only water allowed sixteen hours.
okay.
ఇంకోటి ఏంటంటే ఫోర్ బై ట్వంటీ అంటాం. Four hours eating window, twenty hours fasting window అనమాట.
Twenty hours fast.
నెక్స్ట్ ఏంటంటే ఓమెడ్ అంటాం, లేకపోతే వన్ మీల్ ఏ డే అంటాం. ఇదేంటంటే one hour feeding, twenty three hours fasting.
Oh.
So ఇవన్నీ మనకు dis different types of fasting schedules అనమాట, అంటే టైం రిస్ట్రిక్షన్. ఇది కాకుండా దీనికి అడ్వాన్స్డ్ నెక్స్ట్ స్టేజ్లో ఏముంటుందంటే twenty four hours fast, two days fast, three days fast, కొంతమంది ఫైవ్ డేస్, కొంతమంది సెవెన్ డేస్ కూడా చేస్తారు.
Seven days.
Seven days కూడా ఫాస్ట్ చేస్తారు. అంటే seven days only water, five days only water, three days only water, two days only water, one day only water, ఇవన్నీ చేస్తారనమాట. సో మనము సింపుల్గా చెప్పాలంటే ఫాస్టింగ్ వల్ల యూజ్ ఉందా లేదా అంటే ఫాస్టింగ్ ఎంత చేస్తే అంత యూజ్ ఉంది, ఒకటే రోజు చేయకూడదు. సో మనము ఒక తాత చెప్తారు చూసారా, నేను జనవరి ఫస్ట్ నుంచి మందు మానేస్తున్నాను కానీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ మాత్రం ఫుల్, అట్లా చేయకూడదు.
తాగేస్తాను అని.
సో ఫాస్టింగ్ని మీ బాడీ అడాప్ట్ చేయాలనేది ఒక సిక్స్ మంత్స్ జర్నీ. స్లోగా సిక్స్ మంత్స్ లోపల స్లోగా step by step, step by step, step by step చేసుకుంటూ రావాలి.
ఈ ట్వెల్వ్ is to twelve ఒక సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ సిక్స్టీన్ is to eight అలానా?
అట్లా కాదు, అట్లా కాదు. సో బేసిక్గా మనకు ఫిట్ ఇన్ సిక్స్ అని ఒక ప్రోగ్రామ్ ఉంది. ఆ ఫిట్ ఇన్ సిక్స్ ప్రోగ్రాంలో ఏంటంటే సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్లో ఫిట్ కావాలి, క్రాష్ కోర్స్ కాదు. సో దీంట్లో ఏంటంటే మెయిన్ వచ్చి diet, step one, step two, step three, అట్లా ఎయిట్ స్టెప్స్ ఉంటాయన్నమాట. ఎయిట్ స్టెప్స్లో మీరు ఏమవుతారంటే ఓమెట్కి వస్తారు, వన్ మీల్ ఏ డేకి వస్తారనమాట. సో ఈ ఎయిట్ స్టెప్స్ అనేవి ఫస్ట్ స్టెప్ అనేది అడాప్ట్ అయిన తర్వాత మీ బాడీకి సెకండ్ స్టెప్కి వెళ్ళాలి. సెకండ్ స్టెప్ అడాప్ట్ అయిన తర్వాత మేబీ వన్ వీక్ పట్టచ్చు, ఫిఫ్టీన్ డేస్ పట్టచ్చు, వన్ మంత్ పట్టచ్చు ఒక్కొక్క స్టెప్కి. సో అట్లా చేసుకుంటూ వెళ్ళడం అంటే మీ బాడీని స్లోగా, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తింటూ ఉన్న బాడీని మీరు స్లోగా టైం రిస్ట్రిక్షన్ చేసుకుంటూ, సో ట్వెల్వ్ బై అట్లా మీరు చెప్పినట్లు స్లోగా మనము ఫాస్టింగ్ విండో, ఫీడింగ్ విండో తగ్గిస్తూ ఫాస్టింగ్ విండో పెంచుకుంటూ వస్తామన్నమాట.
ఓకే.
సో అది సిక్స్ మంత్స్ జర్నీ. ఫాస్టింగ్ వల్ల యూజ్ ఏంటి, ఏమేమి టిప్స్ పాటించాలి, ఏమేమి తప్పులు చేస్తారని చెప్పుకున్నప్పుడు ఫాస్టింగ్ వల్ల యూజ్ ఏంటి అంటే ఫస్ట్ ఫాస్టింగ్ వల్ల జరిగేది ఏంటి అంటే వెయిట్ రిడక్షన్.
Obesity is the mother of all diseases అంటాం. ఫాస్టింగ్ వల్లనే ఒబేసిటీ అనేది తగ్గుతుంది, ఓవర్ వెయిట్ అనేది తగ్గుతుంది.
ఓకే.
ఫాస్టింగ్ చేయకుండా మీరు ఇంకా ప్రపంచంలో ఏది చేసినా, ఎక్సర్సైజ్ చేయండి, బాగా నిద్రపోండి, ఏదన్నా చేయండి, ఎవ్వరూ వెయిట్ తగ్గరు. ఫాస్టింగ్ చేస్తేనే వెయిట్ తగ్గు. Obesity is mother of all diseases. Obesity తగ్గితే మీ మీ బాడీలో ఉన్న అన్ని డిసీజెస్ పోతాయి.
ఓకే.
నెక్స్ట్ ఏంటంటే ఫాస్టింగ్ అనేది సో ఆటోఫేజీ అంటామన్నమాట. ఫాస్టింగ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే మీ బాడీకి ఫుడ్ ప్రోటీన్స్ కావాలి, ఫ్యాట్స్ కావాలి, అదేవిధంగా కార్బోహైడ్రేట్ కావాలి. మీరు బయట నుంచి ఇవ్వట్లేదంటే ఏమవుతుందంటే బాడీ మీ బాడీ పైనే యాక్ట్ చేస్తుంది అనమాట. ఫస్ట్ ఏమవుతుందంటే ఫాస్టింగ్లో ఆటోఫేజీ అంటాం. ఆటోఫేజీ అంటే ఏంటంటే మీ బాడీలో వేస్ట్ ప్రోటీన్ చాలా ఉంటుంది. మీరు ఎప్పుడు డంప్ చేస్తున్నారనుకోండి, తింటూనే ఉన్నారు, తింటూనే తింటూనే ఉన్నారు. సో మీ బాడీలో మన బాడీలో వేస్ట్ ప్రోటీన్ అనేది అక్యూములేట్ అయిపోతుంది అనమాట.
ఓకే.
సెల్యులైట్ అంట. ఎక్కువ ఆడవాళ్ళకు చూడండి, థైస్ అన్నీ కొంచెం మడతలు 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 మడతలుగా ఉంటుంది, దాన్ని సెల్యులైట్ అంటాం అనమాట. అదంతా ఏంటంటే accumulation of protein, waste protein. ఎప్పుడైతే ఈ వేస్ట్ ప్రోటీన్ అనేది బాడీలో అక్యూములేట్ అయిపోతుందో అక్కడి నుంచి ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ ప్రొడ్యూస్ అయ్యి అక్కడి నుంచే క్యాన్సర్స్ రావడము, అన్నీ రావడము అన్నాడు. ఫాస్టింగ్ చేస్తే ఏమవుతుందంటే ఫస్ట్ ఆటోఫేజీ అంటాం. ఆటో అంటే సెల్ఫ్, ఫేజీ అంటే తినడం. ఏం తింటుంది అంటే ఏవైతే మన బాడీలో మిగిలిపోయినాయో ప్రోటీన్స్ అన్నీ, ఆ ప్రోటీన్స్ అన్నిటిని మన బాడీ తినడం మొదలుపెట్టి దాన్ని అంతా రీసైకిల్ చేస్తుంది. This is very good for protein, అన్ని హెల్త్కి బెనిఫిట్, బట్ క్యాన్సర్ ప్రివెంట్కి చాలా మంచిది అనమాట ఇది.
ఓకే.
ఈ ఆటోఫేజీ అనేది ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మీరు టూ డేస్ కానీ త్రీ డేస్ కానీ ఫాస్టింగ్ ఉంటే అప్పుడు ఆటోఫేజీ అనేది స్టార్ట్ అవుతుంది. చాలా ఇంపార్టెంట్ మనకు. దాంతోపాటు ఇంకా ఫాస్టింగ్ వల్ల లేని డిసడ్వాంటేజ్ అంటూ లేదు. మనకు పీటర్ అట్టియా అని ఒక సైంటిస్ట్ ఉన్నారనమాట. ఆ సైంటిస్ట్కి ఒకరు ఒక క్వశ్చన్ వేస్తారు, సార్ మీకు గనక క్యాన్సర్ వస్తే మీరు ఏం చేస్తారంటే, నేను ఒక్క మెడిసిన్ కూడా ముట్టను, I will going to fasting అంటాడు. ఫాస్టింగ్ వల్ల అంత అడ్వాంటేజెస్ ఉన్నాయి.
ఓకే.
బట్ ఏంటంటే ఫాస్టింగ్ అనేది పద్ధతి ప్రకారం చేయాలి, ఇష్టం వచ్చినట్లు చేయకూడదు. స్లోగా మన బాడీని అడాప్ట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట ఫాస్టింగ్.
ఓకే. ఓకే. సో ఇప్పుడు మనం బెనిఫిట్స్ గురించి మాట్లాడుకున్నాము.
యా.
చాలామంది మీరు అన్నట్టు సెవెన్ డేస్, నేను ఒక హీరోయిన్ కూడా చూసాను, తను టెన్ డేస్ ఏం తినదంట, ఓన్లీ వాటర్.
యా.
ఎవరైనా ఫోన్లో తింటున్నా అలా చూసి నేను కట్ చేస్తానని చెప్పింది. ఇంత కష్టంగా ఎవరికైనా కొంచెం ఫుడ్ చూస్తే క్రేవింగ్ వస్తుంది, తినాలనిపిస్తుంది. మరి టెన్ డేస్ ఫాస్ట్ చేసినప్పుడు ఎన్నైతే లాభాలు ఉంటాయో, మరి ప్రోస్ అండ్ కాన్స్ అని మాట్లాడుకుంటే ఏంటి ఇది, దానివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుందా?
ఫస్ట్ ఫాస్టింగ్ అనే దాంట్లో కష్టము అనేది చాలా తప్పు మాట.
హ్మ్. హ్మ్.
ఎందుకు రాంగ్ అంటే నేను టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఫాస్టింగ్ చేస్తున్నాను.
హ్మ్.
టూ థౌజండ్ ట్వెల్వ్ ముందు నా ఫుడ్ హ్యాబిట్స్ చాలా భయంకరంగా ఉండేవి. ఒక్కసారి ఫాస్టింగ్ చేయడం కదా మొదలు పెడితే it is like an addiction. Addiction అంటే ఏంటంటే, సి నార్మల్గా మీరు నార్మల్గా ఉన్నారు, ఒక పర్సన్ ఫుడ్ తిన్నారు, హై గ్లూకోజ్ ఫుడ్ తిన్నారు, గ్లూకోజ్ స్పైక్ అవుతుంది. స్పైక్ అయిన వెంటనే ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది, గ్లూకోజ్ అనేది పడిపోతుంది, మళ్ళీ ఆకలేస్తుంది, మళ్ళీ తింటారు, మళ్ళీ పడిపోతుంది. ఇట్లా స్పైక్స్, మూడ్ స్వింగ్స్ కానీ మీకు వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్, మూడ్ స్వింగ్స్ అన్నీ ఉంటాయి. మీరు కనుక మీ బాడీని గ్లూకోజ్ పైన రన్ చేయడం మానేసి ఫ్యాట్ పైన రన్ చేస్తే గ్లూకోజ్ అనేది కాన్స్టెంట్గా ఉంటుంది, మీకు అలసట అనేది ఉండదు, లైఫ్లో మీ థింకింగ్లో మూడ్ స్వింగ్స్ అనేవి ఉండవు. కాన్స్టెంట్గా మీరు ఏ పని అనుకుంటారో అది చేసుకుంటూనే వెళ్తారనమాట. సో ఈ అదొక ట్రాన్స్లో ఉంటారు వాళ్ళు. సో దాన్ని అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఒక్కసారిగా మీరు ఫాస్టింగ్ లోకి ఎంటర్ అయితే so you will feel very healthy. So మీ మీ బ్రెయిన్లో మొత్తం డోపమైన్ రిలీజ్ అవుతుంది, ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి. సో మూడ్ అనేది చాలా స్టేబుల్గా ఉంటుంది అనమాట. ఈ రోలర్ కోస్టర్లో ఉన్న పేషెంట్ని ఒక ఫాస్టింగ్లో ఉన్న పేషెంట్ని తీసుకుంటే ఆ ఫాస్టింగ్లో ఉన్న పేషెంట్ చాలా హ్యాపీగా ఉంటాడు, చాలా ప్రొడక్టివ్గా ఉంటాడు. So it has more benefits, సైకలాజికల్గా కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ముందు మీ క్రేవింగ్స్ని కంట్రోల్ చేసుకోలేకపోయే వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మనకు ఆర్టీసీ ఎక్స్ రోడ్స్లో బవార్చి అని ఒక హోటల్ ఉంటుంది, నా favourite hotel.
Okay.
Two thousand ట్వెల్వ్కి ముందు నేను ఆల్మోస్ట్ ఎవ్రీ ఆల్టర్నేట్ డే అక్కడ పోయి తినేవాడిని అనమాట. ఎప్పుడైతే నేను ఫాస్టింగ్ ఫాస్టింగ్లోకి వచ్చానో మేబీ ఆఫ్టర్ ఒక్కసారి ఏంటంటే ఆ హోటల్ ముందు నుంచే వచ్చాను, కానీ అక్కడ హోటల్ ఉందనే మాటే మర్చిపోయా, ధ్యాసే లేదు.
అది ఆశ లేదు,
ఇంటికి వచ్చిన తర్వాత వన్ వీక్ తర్వాత గుర్తు వచ్చింది, అక్కడ ఆ రోజు పోయినాము, అసలు హోటల్ అనే గుర్తే లేదు. So once you get addicted to fasting, so మీరు క్రేవింగ్స్ ఉండవు, ఏముండవు. దీంట్లో ఉన్న బ్లిస్ అనేది చాలా బాగా ఉంటుంది, కాన్స్టెంట్ సప్లై ఉంటుంది, అప్స్ అండ్ డౌన్స్ ఉండవు, మూడ్ స్వింగ్స్ ఉండవు, మీరు చేసే పని పైన హండ్రెడ్ పర్సెంట్ కాన్సన్ట్రేషన్ ఉంటుంది, ఎండార్ఫిన్స్ మొదలవుతాయి. సో బాగా డోపమైన్ మంచి ప్రొడక్టివ్గా ఉంటారు. అంతేకాకుండా మోటివేషన్, మంచి మోటివేషన్ ఉంటుందన్నమాట సైకలాజికల్గా వచ్చేటప్పటికి.
ఓకే, ఇప్పుడు మనం పీరియడ్ ఆఫ్ టైం డిస్కస్ చేసాం కదా, ఇప్పుడు వన్ మీల్ ఏ డే అనేది అందరూ తింటున్నారు. ఇప్పుడు వన్ మీల్ ఏ డే కూడా ఒక పర్టికులర్ టైం పెట్టుకొని ఆ టైంలోనే తినాలా? పొద్దున్న ఒకసారి తినడం అంటే ఒక్కొక్క కొన్ని డేస్ పొద్దున్న తినడం, కొన్ని డేస్ మధ్యాహ్నం, కొన్ని డేస్ నైట్ తినడం, ఇట్లా తినచ్చా డే అంతట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు?
రైట్. సో మనము దీన్ని ఏమంటామంటే సర్కేడియన్ రిథమ్ అంటారు. సర్కేడియన్ రిథమ్ పైన రీసెర్చ్ చేసిన top scientist Sachin Panda, Indian, ఆయన యూఎస్లో ఉంటారు. బట్ ఈయన వర్క్ని అందరూ ప్రపంచంలో ఉన్న సైంటిస్టులు అందరూ యూజ్ చేస్తారనమాట. ఆయన చెప్పడం ఏంటంటే మనిషి అనేవాడు సన్ రైజ్ తర్వాత బిఫోర్ సన్సెట్టే ఫుడ్ తినాలి, ఇదే కరెక్ట్ టైం. ఆ ఆ టైంలో తింటేనే మనకు హార్మోన్స్ అన్నీ కరెక్ట్గా పనిచేస్తాయంట. ఆయన ఇంకోటి కూడా చెప్తాడు, ఏం చెప్తాడంటే ఎవ్రీడే ఒకటే టైంలో తినడం మంచిదంటాడు.
ఓకే, ఈ టైంలో సన్ రైజ్ నుంచి సన్సెట్ వరకు తినాలి. ఎవ్రీడే ఒకటే రోజు తినడం అనేది మంచిదా, ఒకటే టైంలో తినడం మంచిది అంటాడు. బట్ అది practically not possible.
Not possible అసలు.
So ఈ టైంలో అంటే సన్ రైజ్ నుంచి సన్సెట్ వరకు పెట్టుకొని ఈ టైంలో ఏ టైంలో ఉన్నా వన్ మీల్ ఏ డే తినచ్చు, చాలా హెల్తీగా ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు.
ఓకే.
నేను టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి వన్ మీల్ ఏ డేనే చేస్తున్నాను.
Two thousand twelve.
two Thousand twelve నుంచి ఓమెడ్. ఓకే, ఆకలి అనేది ఉండదు. ఒక మీరు ఒక్కసారి మీ బాడీని కార్బోహైడ్రేట్ని రన్ చేయకుండా ఫ్యాట్ మెటబాలిజంలోకి వెళ్తే you will not feel hunger. మీరు ఏ టైంలో నా తినచ్చు. నేను ఏ టైంలో తింటానంటే నాకు ఏ టైంలో టైం దొరికితే ఆ టైం, ఈ ఈ విండోలో, అంటే సన్ రైజ్ నుంచి సన్సెట్ వరకు విండోలో ఏ టైంలో టైం దొరికితే ఆ టైంలో తింటాను. ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు.
ఓకే.
సో ఆ ట్రాన్సిషన్ టైంలో ప్రాబ్లం ఉంటుంది తప్పితే once your body gets adapted to fat metabolism మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు అన్నమాట.
ఉండదు. ఓకే. అంటే ఏం తినాలి? ఇప్పుడు ఒక్కసారే తింటున్నాము. ఒక్కసారి ఒక్కొక్కసారి మనకి బాగా ఆకలేసినప్పుడు కొంచెం ఒక వన్ అవర్ అలా డిలే అయితే ఆకలి ఉండదు, ఇంకా తర్వాత తిన కొంచెం తినగానే తినాలనిపించదు.
Right right right
మరి వన్ డే అంతా ఫాస్టింగ్ చేసి ఒక్కసారి ఫుడ్ తీసుకునేటప్పుడు ఎలా తీసుకుంటారు? చాలా ఎక్కువ అమౌంట్ తీసుకుంటారా? ఎక్కువ ఐ పదార్థాలు ఇంక్లూడ్ చేసుకుంటారా? ఎలాగా?
సి ఒక్కసారి మీరు ఫ్యాట్ మెటబాలిజం, సి మీ బాడీలో మొత్తం ఫ్యాట్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నా బాడీలోనే నాకున్న వెయిట్కి నేను ఒక వన్ మంత్ ఫుడ్ తినకుండా ఏమీ కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫ్యాట్ ఉంది, ఆ ఫ్యాట్ని ఎనర్జీగా కన్వర్ట్ చేసుకొని బ్రెయిన్కి కావాల్సింది బ్రెయిన్, వేరే పార్ట్స్కి కావాల్సినవన్నీ తీసుకుంటాయి అన్నమాట.
హ్మ్.
సో మనకు బయట నుంచి ఫుడ్ అవసరం, దాన్ని ట్యాప్ చేయాలి. దాన్ని ట్యాప్ చేయాలి అంటే ఫాస్టింగ్లోకి వెళ్ళాలి.
హ్మ్.
సో మనకు రెండు హార్మోన్స్ ఉంటాయి, ఇన్సులిన్ అని, గ్లూకగాన్ అని.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మీరు కార్బోహైడ్రేట్ తింటారో ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది.
అవును.
ఇన్సులిన్ కార్బోహైడ్రేట్ తిన్న వెంటనే మీ బ్లడ్లో మొత్తం గ్లూకోజ్ వస్తుంది, వెంటనే ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది.
హ్మ్.
ఈ ఇన్సులిన్ ఏం చేస్తుంది అంటే మీ బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ని మీ టిష్యూస్లోకి పంపించి ఫ్యాట్ లాగా కన్వర్ట్ చేసి పెడుతుంది.
హ్మ్. ఓహ్! ఓకే.
మళ్ళీ మీరు తిన్నారనుకోండి, మళ్ళీ గ్లూకోజ్ పెరుగుతుంది, ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది, ఇదంతా ఫ్యాట్ లాగా డిపాజిట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. మళ్ళీ ఫ్యాట్. హ్మ్.
ఫ్యాట్ లాగా రెండు రకాలుగా డిపాజిట్ అవుతుంది మెయిన్గా.
హ్మ్.
ఒకటేమో ట్రైగ్లిజరైడ్స్ అంటాం, ఒకటేమో కొలెస్ట్రాల్ అంటాం.
హ్మ్.
ట్రైగ్లిజరైడ్స్ అనేది మీ అబ్డామినల్ ఫ్యాట్, విజరల్ ఫ్యాట్ అంటాం అనమాట, సబ్క్యూటేనియస్ ఫ్యాట్.
హ్మ్. హ్మ్.
ఇది ఒక పాత్వే. ఇంకో పాత్వే ఏంటంటే కొలెస్ట్రాల్. కొలెస్ట్రాల్గా మారింది, కొన్ని హార్మోన్స్కి యూజ్ అవుతుంది, మిగిలిందంతా పోయి హార్ట్లో బ్లడ్ వెజల్స్లో డిపాజిట్ అయ్యి హార్ట్ ప్రాబ్లమ్స్ కాజ్ చేస్తుంది.
ఓకే.
తిన్న వెంటనే గ్లూకోజ్ రిలీజ్ కావడం, గ్లూకోజ్ అంతా ఫ్యాట్గా కన్వర్ట్ కావడం.
హ్మ్.
దీన్ని బ్రేక్ చేయాలి, మీరు బాడీలో ఉన్న ఫ్యాట్ని కరిగించాలి అంటే ఫాస్టింగ్ చేయాలి.
హ్మ్.
ఫాస్టింగ్ చేస్తే ఏమవుతుందంటే బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ తగ్గిపోతాయి.
హ్మ్.
అప్పుడు ఇన్సులిన్ని రిలీజ్ చేసే గ్లాండ్ వచ్చి ప్యాంక్రియాస్.
హ్మ్.
ఇన్సులిన్ని రిలీజ్ చేయకుండా అప్పుడు ఏం చేస్తుందంటే బ్లడ్లో లో గ్లూకోజ్ ఉంది, ఇప్పుడు నువ్వు ఇన్సులిన్ కాదు రిలీజ్ చేయాల్సింది, గ్లూకగాన్ రిలీజ్ చేయాలని ప్యాంక్రియాస్ ఏం చేస్తుందంటే గ్లూకగాన్ అనే హార్మోన్ని బ్లడ్లోకి రిలీజ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ బ్లడ్లో రిలీజ్ అయిన గ్లూకగాన్ అనే హార్మోన్ బాడీ మొత్తం సర్క్యులేట్ అవుతుంది బ్లడ్ నుంచి.
హ్మ్.
ఎక్కడెక్కడైతే ఫ్యాట్ ఉందో అక్కడికి వెళ్ళి ఫ్యాట్‌ని ఆ ప్రాసెస్‌ని ఏమంటామంటే లిపోలైసిస్ అంటామన్నమాట.
లిపోలైసిస్.
లిపోలైసిస్.
హ్మ్.
లిపోలైసిస్ అంటే ఏంటంటే ఫ్యాట్‌ని లూజ్ చేసి బ్లడ్‌లోకి పంపించి దాన్ని గ్లూకోజ్ లాగా మారుస్తుంది. గ్లూకోజ్ లాగా మార్చి ఎనర్జీ ప్రొడ్యూస్ చేస్తుంది.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే ఫ్యాట్లో నుంచి స్టేబుల్గా మీకు ఎనర్జీ వస్తుంది.
హ్మ్.
అప్స్ అండ్ డౌన్స్ ఉండవు. మీ బాడీకి ఎంత కావాలో మీ మూడ్ స్వింగ్స్ ఉండవు, ఏమీ ఉండవు.
ఆ!
ఫ్యాట్ అంతా కరిగి ఎనర్జీగా మారి హెల్తీగా తయారవుతారు. సో ఇదే మనకు వచ్చే మెకానిజం.
ఓహ్! ఓకే. ఇప్పుడు వన్ మీల్ ఏ డే కాకుండా టూ మీల్ ఏ డే తీసుకుందాం.
రైట్.
టూ మీల్ డే అన్నప్పుడు ఒక some four hours, five hours గ్యాప్‌తో టూ టైమ్స్ తింటున్నారు. ఆ తర్వాత మధ్యలో టీ, కాఫీ గానీ, బటర్ మిల్క్ గానీ, ఇంకేదైనా గ్రీన్ టీ గానీ, అంటే సాలిడ్ కంటెంట్ కాకుండా లిక్విడ్ సూప్స్ గానీ ఇలా తీసుకోవచ్చా?
సి సాలిడా లిక్విడా అనేది బాడీకి అనవసరం.
హ్మ్.
దాంట్లో ఏముంది, కార్బోహైడ్రేట్ ఉందా, ఫ్యాట్ ఉందా, ప్రోటీన్ ఉందా?
హ్మ్.
కార్బోహైడ్రేట్లో మళ్ళీ స్టార్చ్ ఉందా, ఫ్రీ మనకు సింపుల్ షుగర్స్ ఉన్నాయా?
హ్మ్.
సో సింపుల్ షుగర్స్ అంటే రైస్ ఏమంటామంటే సింపుల్ షుగర్స్ని మనము తేనె, చక్కెర, బెల్లం, ఇవన్నీ సింపుల్ షుగర్స్ మనం కామన్గా తినేవి.
బెల్లం. హ్మ్.
స్టార్చెస్ అంటే పల్సెస్, పల్స పల్సెస్లో కూడా ఉంటుంది, బట్ ఎక్కువ cereals and millets, rice, wheat, maize, jowar, ragi ఏం తింటున్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా షుగర్ అంటే హనీ, హనీలో ఉండేది కూడా మళ్ళీ సింపుల్ షుగరే.
హ్మ్. <clears throat> హ్మ్.
సో ఇవన్నీ దీంట్లో ఏం తింటున్నాము అనే దాన్ని బట్టి మీరు ఫ్రూట్ జ్యూస్ తీసుకొని మీరు ఫాస్టింగ్ అని చెప్పి ఇంత పెద్ద ఫ్రూట్ జ్యూస్లో ఒక పావు కిలో చక్కెర వేసుకొని తింటే ఏముంది?
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
సో అది వాటరా లేకపోతే లిక్విడా అనేది, ఆ వాటర్లో ఏముంది, ఆ సాలిడ్లో ఏముంది, ఫ్యాట్ ఉందా, షుగర్ ఉందా, ప్రోటీన్ ఉందా, షుగర్లో మళ్ళీ కాంప్లెక్స్ కార్బోహైడ్రేటా లేకపోతే సింపుల్ కార్బోహైడ్రేటా అనే దాన్ని బట్టి మన ఇన్సులిన్ రెస్పాన్స్ డిపెండ్ అయి ఉంటుంది తప్పితే, సో అది సాలిడా లిక్విడా అనే దానిపైన రెస్పాన్స్ అనేది ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
బట్ లిక్విడ్స్ ఏంటంటే ఇంకా ఫాస్ట్గా, సాలిడ్స్ అన్నా మనము కొన్ని ఎంజైమ్స్ దానిపైన యాక్ట్ చేసి సాలిడ్స్ని బ్రేక్ డౌన్ చేసి బాడీలోకి అబ్జర్వ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
లిక్విడ్స్ అయితే డైరెక్ట్గా బ్లడ్లోకి వెళ్ళిపోతాయి. Liquids are faster absorption than solids అనమాట.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఫాస్టింగ్ చేయాలనుకున్నప్పుడు ఎవరెవరు చేయొచ్చు? ఇప్పుడు ఆహ్, డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు. బీపీ వాళ్ళు ఉంటారు. హ్మ్. వాళ్ళకేమైనా ఎక్సెప్షనలా? ఏ ఏజ్ నుంచి చేయొచ్చు? ఎవరు ఎక్సెప్షనల్?
సి ఏ ఏజ్ నుంచి అని కాదు, ఏ డిసీజ్ ఉన్న వాళ్ళని కాదు, అన్ని డిసీజెస్కి అన్ని ఏజెస్కి ఫాస్టింగ్ అనేది మంచిది.
హ్మ్. ఓకే.
నా కొడుకున్నాడు వన్ ఇయర్ వాడికి ఇప్పుడు జస్ట్ వన్ ఇయర్, మొన్ననే ఫస్ట్ బర్త్డే చేసాం.
హ్మ్. హ్మ్.
వాడు షుగర్ నోట్లో పెడితే తూ అని ఊస్తాడు.
హ్మ్.
వాడు వన్ ఇయర్కే తినేది ఏంటంటే మీట్ తింటాడు, సలాడ్స్ తింటాడు, నట్స్ తింటాడు, ఇవే తింటాడు. షుగర్ అంటే తీసి బయటపడేది వన్ ఇయర్ వాడికి. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి అలవాటే చేయలేదు.
ఓకే.
సో మనం చేసే అలవాట్లు బట్టి చిన్నపిల్లల, పెద్ద పిల్ల, పెద్దవాళ్ళ ఫాస్టింగ్ అనేది అందరికి ఆల్మోస్ట్ వంద మందిలో తీసుకుంటే, వెయ్యి మందిలో తీసుకుంటే ఆల్మోస్ట్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది ఫాస్టింగ్ చేయొచ్చు. మేబీ అన్ఫార్చునేట్గా వాళ్ళకి ఒకరో ఇద్దరు వెయ్యి మందిలో డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళు చేయలేరు తప్పితే జనరల్ పబ్లిక్లో ఎవరన్నా ఫాస్టింగ్ చేయొచ్చు.
ఓకే.
ఫాస్టింగ్ ఎంత చేస్తే అంత మంచిది ఈ మనమున్న కరెంట్ సినారియోలో.
ఓకే ఓకే డయాబెటిక్ ఉన్న వాళ్ళని ఎప్పుడు మనం స్పెషల్గా ట్రీట్ చేయాలి? ఇప్పుడు ఇంట్లో స్వీట్స్ వాళ్ళని తినకుండా కాపాడాలి, రైస్ ఎక్కువ తినకుండా కాపాడాలి. వీళ్ళకి ఫాస్టింగ్ చేస్తే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి?
ఫాస్టింగ్ చేస్తే డయాబెటీస్కి మందులే అవసరం లేదు, కంప్లీట్గా రివర్స్ అవుతాయి డయాబెటీస్.
కానీ ఒక కొంచెం ఏదన్నా కొంచెం లేట్ అయితేనే వాళ్ళు ఇంట్లో చేసే హడావిడి అంతా ఇంత ఉండదు, షుగర్ లెవెల్స్ పడిపోతున్నాయనో బాగా ఆకలేస్తుందనో అని చెప్పి. మరి ఇట్లా మా ఫాస్టింగ్ మోడ్లోకి వస్తే కళ్ళు తిరిగి పడిపోవడం కానీ అలాంటివి ఏం జరగవు?
ఫాస్టింగ్ ఎప్పుడు మీరు షుగర్ పేషెంట్ అయితే సడన్గా ఈ రోజు నుంచి నేను చేంజ్ అయిపోతాను, ఈ రోజు నుంచి నేను ఫుల్ తింటాను, స్లోగా షుగర్ షుగర్ పేషెంట్స్ కూడా మీ బాడీని అంతా అడాప్ట్ చేస్తూ ఉండాలి. ఆ సిక్స్ మంత్స్ అయినా టైం పెట్టుకొని స్లోగా ఫాస్టింగ్లోకి వెళ్తే షుగర్ పేషెంట్స్ కూడా ఆల్మోస్ట్ వందలో వంద మంది షుగర్ పేషెంట్స్ ఉంటే తొంభై ఎనిమిది మంది కంప్లీట్గా రికవర్ అవుతారు.
ఓకే.
అసలు షుగర్కి సంబంధించిన ఏ మెడిసిన్ అవసరం లేదు, రివర్స్ అవుతుంది.
రివర్స్ అయిపోతుంది, ఓకే. సో షుగరే రివర్స్ అవుతు అవుతుంది అన్నప్పుడు బీపీ కానీ ఏదైనా నార్మల్ చాలా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్న వాళ్ళైతే పక్కా హెల్తీగా అయిపోతారేమో.
రైట్, మనం అదే చెప్పింది, obesity is the mother of all diseases.
Yes yes.
మనకి హ్యూమన్ బీయింగ్కి వచ్చే తొంభై తొమ్మిది పర్సెంట్ డిసీజెస్, తొంభై ఐదు పర్సెంట్ డిసీజెస్ ఒబేసిటీ వల్లనే వస్తున్నాయి. మీ గన ఒబేసిటీ గన తగ్గించుకుంటే, హెల్దీ డైట్లోకి, హెల్దీ లైఫ్ స్టైల్లోకి వెళ్తే ninety five percent of the diseases మిమ్మల్ని వదిలిపోతుంది. దీంట్లో ఆల్మోస్ట్ ఆల్ అన్ని diseases life style disorder, B P కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ కానీ ఆల్మోస్ట్ ఆల్ తగ్గిపోతాయి. మీరు కనుక మంచి డైట్ తీసుకుంటే అసలు డాక్టర్స్ అనేవాడే అవసరం లేదు.
ఓకే ఓకే. సో ఫాస్టింగ్ వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి. మీకు ఇంకేదైనా పర్సనల్ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
Thanks అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
iDream iDream team andarki huge congratulations.
Please subscribe idream media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.